సంవత్సరమంతా నిల్వ ఉండి ఉసిరికాయ పచ్చడి చేస్తున్నాను. దానికోసమే 1 కేజీ వరకు ఉసిరికాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఆరవేశానండి. ఆరేసిన తర్వాత తడి ఏది లేకుండా నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత కూడా కొద్దిసేపు నేను అదే విధంగా ఆరపెట్టుకున్నాను. దెబ్బ ఏదన్నా ఉంటే ఆ కాయ అనేది తీసేసేయండి, లేకపోతే చట్నీ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూద్దాం. చింతపండుని 120 గ్రాముల వరకు తీసుకున్నాను 1 కేజీకి. పీచు గింజ తీసేసి శుభ్రపరచుకున్నాను. ఆ తర్వాత 120 గ్రాములు దీన్ని అనేది ఈ విధంగా కొలతేసి తీసుకుంటున్నాను. అన్ని కొలతల ప్రకారం చెప్తున్నానండి, కప్పులతో కాకుండా. కొన్ని నీళ్లను వేడి చేసుకున్నాను. వేడి చేసుకొని దించి ఆ వేడి నీళ్ళల్లోకి చింతపండుని వేసుకొని నాననివ్వాలి. చల్ల నీళ్ళ కంటే వేడి నీళ్ళతో అయితే త్వరగా నానుతుంది. నీళ్లు కొలత ప్రకారం ఏం తీసుకోలేదండి, చింతపండు మునిగేంత నీళ్ళైతే తీసుకున్నాను. చింతపండు నానేలోపు ఆవాలు మెంతులు ఫ్రై చేసుకుందాము. కడాయి పెట్టుకొని నూనె లేకుండానే 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతుల్ని నేను ఫ్రై చేసుకొని చల్లార్చడానికి పక్కన ఉంచుకున్నాను. తర్వాత అదే కడాయిలో పల్లి నూనె తీసుకుంటున్నాను. లీటర్ ప్యాకెట్ కదా, అయితే దీంట్లో నేను అనేది సగం నూనె తీసుకుంటున్నాను. అంటే అర కేజీ నూనె. 1 కేజీ ఉసిరికాయలకి అర కేజీ నూనె అయితే సరిపోతుంది. నూనెను మీడియం మంటలో హీట్ చేసుకోవాలి. అది హీట్ అయ్యేలోపు ఉసిరికాయలకు ఈ విధంగా ఘాట్లు అనేది పెడుతున్నానండి. లోపల వరకు మంచిగా ఉడుకుతుంది. తర్వాత చట్నీలోకి కూడా ఆ కారం ఉప్పు కూడా మంచిగా పట్టడానికి ఇప్పుడు నూనె కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా ఉసిరికాయలన్నింటిని ఒక బ్యాచ్కే వేసేస్తున్నానండి. ఇలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. లోపల వరకు ఉడికిపోతుందండి వేడి నూనెలో. ఈ విధంగా చూడండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా. ఈ విధంగా వేగిన తర్వాత మీరు కావాలంటే కొంచెం కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత తీసి ఒక జాలి గిన్నెలోకి వేసుకుంటున్నాను. చల్లారుతుంది, అదేవిధంగా నూనె మొత్తం ఊడుస్తుంది. చింతపండు బాగా నానిందండి. మీరు కావాలంటే ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకోవచ్చు. నేను ఇలా చేతోనే పిసికేస్తున్నాను. కడాయిలోని నూనెను పక్కన ఉంచుకున్నాను. దాంట్లో కొంచెమే నూనె ఉంచుకొని మీరు వేరే గిన్నెలో అయినా సరే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ నూనెలో దీన్ని అనేది ఉడికిస్తున్నాను. ఒక 5 నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది. కొంచెం చిక్క పడుతుంది, దగ్గరకు అవుతుందండి, మంచిగా ఉడికిపోతుంది. ఇలా ఉడికించి చల్లార్చి పక్కన ఉంచుకోవాలి. ఉసిరికాయలు ఉడికించినప్పుడు నూనె వేడిగా ఉన్నది పక్కన పెట్టాను కదా, దాంట్లోకి 1 స్పూను జీలకర్ర, ఆవాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. అది చూయించడం మిస్ అయింది. మెంతిపిండి, ఆవపిండిని మిక్సీ పట్టి వేసుకున్నాను. తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను 150 గ్రాముల వరకు. తర్వాత కారము 200 గ్రాములు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 150 గ్రాములే కారం తీసుకోండి. మరాడిచ్చింది కనుక అయితే ప్యాకెట్ కాబట్టి నేను 200 గ్రాముల వరకు తీసుకున్నాను. చింతపండు చల్లారడానికి పక్కన ఉంచుకున్నాం కదా, చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి.
తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 50 గ్రాముల వరకు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటిని ఈ నూనెలో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత బాగా ఆరిన చల్లారిన ఆములాలను వేసుకోవాలి. ఉసిరికాయలు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక జాడీలోకికైనా ప్లాస్టిక్ డబ్బాలోకైనా తీసి పెట్టుకోండి. ఇలా స్టీల్ దాంట్లోకి అల్యూమినియం దాంట్లోకి ఉంచుకోకూడదు. గాజు సీసాలోకైనా సరే వేసి ఉంచుకోండి. జాడీలో అయితే మామిడికాయ పచ్చడి ఉందండి, అది వేరే డబ్బాలోకి పెట్టి ఆ తర్వాత నేను దీంట్లోకి అనేది జాడీలోకి ఉసిరికాయ పచ్చడి అనేది ఉంచుకుంటాను. ఉసిరికాయ పచ్చడి చాలా చాలా సింపుల్, చాలా ఈజీగా నేను చూపించినానని అనుకుంటున్నాను. మీరు చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేను చూపించిన దాని ప్రకారంగా ఒక అర కేజీ కనుక పెట్టుకోవాలంటే క్వాంటిటీలన్నీ సగంకి వేసుకోండి. ఇప్పుడు కేజీ కనుక పెట్టుకోవాలి అనుకుంటే మీకు నచ్చితే కారం 200 గ్రాములు వేసుకోండి, లేకపోతే 150 గ్రాములైనా సరే వేసుకోండి. ఇంకా నా వీడియో చూడాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you friends.